రామయ తండ్రి ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ తండ్రి. రామయ తండ్రి ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బన విరిచావంట, పరశురాముడంతటోణ్ణి పారతరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరచిపోతుండా రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు ఆగు ఆగు, అయ్యా నే వస్తుండా బాబు నే వస్తుండా, అయ్యా నే వస్తుండా బాబు నే వస్తుండా, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట, దయచూపి ఒక్కసారి కాలు కడగనీయమంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట, మూడు మూర్తుల నువ్వు నారాయణమూర్తి వంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వేంతే నీవేలే రామయ్య తండ్రి. అందరినీ దరిచేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుంటావే, అందరినీ దరిచేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుంటావే, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, మమ్ము దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. హైలెస్స హైలు హైలెస్స హైలెస్స హైలు హైలెస్స, ఓహో హో ఓహో హో ఓహో.